చూడడానికి చాలా చిన్నదైనా చేయడానికి చాలా పెద్ద అనమాట. ఈ ప్రోడక్ట్ అయితే నేను ఆన్లైన్ అయితే ఆర్డర్ పెట్టాను ఫ్లిప్కార్ట్లో. చాలా బాగా అందరికీ యూజ్ అయ్యే మంచి ప్రోడక్ట్ అండి. ఇదైతే ఏంటో మీ అందరికీ తెలిసిపోయి ఉంటుంది. నీడిల్స్ అండి. మనం చేతి పని చేసుకుంటాం కదా, ఉక్సులు దారాలు అవి కుడుతూ ఉంటాం కదా, తాళ్ళు అది వేసి వాటికైతే బాగా ఉపయోగపడుతుంది. సూది దారం ఇదేం పెద్ద గొప్ప కాదు కదా అని మీరు అనుకోవచ్చు, కానీ దీంట్లో ఒక బాక్స్ అయితే వచ్చిందండి సూదులు స్టోర్ చేసుకోవడానికి. ఈ సూది అన్ని సూదులు లాంటి సూదులు కదండి, గుడ్డి వాళ్ళు కూడా సూదిలోకి దారం ఈజీగా ఎక్కించేయచ్చు. ఏంటి గుడ్డి వాళ్ళు కూడా ఎక్కించేయచ్చు అని మీరు అనుకోవచ్చు, గుడ్డి వాళ్ళు కూడా ఎక్కించేయచ్చు అండి. చేతితో టచ్ చేసి మన సూదిలో దారం ఎక్కించేయచ్చు, కళ్ళు మూసుకుని ఎక్కించేయచ్చు అండి. కళ్ళు కూడా తెరవాల్సిన పని అయితే అస్సలు లేదు. దీంట్లో అయితే ముప్పై సూదులు అయితే వస్తున్నాయి, చిన్నవి పెద్దవి అన్నీ కూడా ముప్పై సూదులు వస్తున్నాయి. ముప్పై సూదులు కొనుక్కోవడం ఈజీయే, కానీ సూదులకు దారం ఎక్కించుకోవడం చాలా కష్టం. కానీ దీనికైతే చూడండి బాగా క్యాప్చర్ చేస్తుందో లేదో, నేను లాస్ట్లో పిక్స్ కూడా పెడతాను చూడండి. సూదికి ఒక పై ఒక పక్కన అయితే కనుక చిన్న గ్యాప్ అయితే ఉంటుందండి. ఆ గ్యాప్లో మనం దారం అయితే ఇలా సైడ్ నుంచి అంటే సరిపోతుంది. ఎలా ఎక్కించాలో కూడా చూపిస్తాను. ఈ ప్రోడక్ట్ అందరికీ బాగా యూజ్ అవుతుంది. చూసారు, చాలా సింపుల్గా ఇలా మనం చేతితో టచ్ చేసి కళ్ళు మూసుకొని దారం అయితే ఎక్కించేయచ్చు. అబ్బాయి ఇంకా మన సమస్యకి చెక్కు పెట్టినట్టే, మనకు కనిపించకపోయినా స్పెట్స్ పెట్టుకున్నా కూడా కొంతమంది సూదిలో దారం ఎక్కదు. ఈ షేప్లో అయితే ఉంటుందండి సూది. ఇలా ఉంటే మనం చక్కగా ఎక్కించేసుకోవచ్చు. థర్టీ వన్ పీసెస్ వస్తాయి, అంటే బాక్స్తో కలిపి థర్టీ వన్ అయితే వస్తుంది. ఈ వేలో అయితే మనం సూదిలో దారం ఎన్ని పేటలన్నీ ఎక్కించేసుకోవచ్చు. చిన్నది పెద్దది అన్ని రకాల సూదులు ఉన్నాయండి. మొత్తం అన్నీ కూడా ఈజీగా సూదిలో దారం చక్కగా స్టిచ్ అయితే చేసుకోవచ్చు. ఈ ప్రోడక్ట్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఈ డబ్బాలు స్టోర్ చేసుకుంటే సూదులు కూడా ఎక్కడికి పోవు. ఇన్ని సూదులు మనకు అంతగా అవసరం ఉండదు. సూదులు ప్యాకెట్ కొనుక్కొని ఇద్దరు ముగ్గురు పంచుకుంటే కూడా చక్కగా సరిపోతుంది. ఎందుకంటే ఇన్ని సూదులు మనం వాడాలంటే మన జీవితం అంతా సరిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చితే నచ్చితే తప్పకుండా ప్రోడక్ట్ అయితే స్క్రీన్ మీద అయితే ట్యాగ్ చేస్తాను నేను. ట్యాగ్ ప్రోడక్ట్స్లోకి వెళ్ళి తప్పకుండా ఇదైతే పర్చేజ్ చేయండి. అందరికీ బాగా యూజ్ అవుతుంది. మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. Thank you.